హాయ్ గైస్, అందరికీ హాయ్ హాయ్. సో ఈరోజు వీడియో ఏంటంటే కంప్లీట్ సోషల్ మీడియాని షేక్ చేసినటువంటి ఒక షార్ట్ వీడియో గురించి మనం మాట్లాడుకుందాం. అది ఎలాంటి షార్ట్ వీడియో అంటే అంత దరిద్రమైన షార్ట్ వీడియోని మనం చూసలేకుంటాం. బట్ ఈ మధ్యకాలంలో ఇట్లాంటి సైకోలు కూడా యూట్యూబర్లుగా ఉన్నారా అని అనిపించింది నాకు కూడా. సో ఇంకా ఎన్ని చూడాల్సి వస్తుందో అర్థం కావట్లేదు. బట్ ఆ వీడియో గురించి అది ఏంటి, ఆ వీడియో ఏంటి మీకు ఇప్పటికే అర్థమై ఉండొచ్చు మేబీ. సోషల్ మీడియా మొత్తం షేక్ అయిపోయింది. సో ఆ యూట్యూబర్ వచ్చేసి, ఆయన పేరు వచ్చేసి praneeth hanumantu. సో మీకు చాలామంది ఐడియా ఉండొచ్చు మేబీ. సో తన యూట్యూబ్ ఛానల్ నేమ్ వచ్చేసి phanumanth. అంటే ఫన్ చేస్తూ ఉంటారు, నలుగురు ఫ్రెండ్స్ కలిసి వీడియో క్రియేట్ చేస్తూ ఉంటారు. ఎట్లాంటి ఫన్ చేస్తారంటే, ఫర్ ఎగ్జాంపుల్ సోషల్ మీడియాలో వైరల్ అయినటువంటి కొన్ని వీడియోలను తీసుకొని, లేకుంటే కొన్ని మూవీస్ నుంచి చిన్న చిన్న కొన్ని క్లిప్స్ తీసుకొని వాటి మీద, ఆ మూవీస్ మీద, బయట కొన్ని పాలిటిక్స్ మీద, అట్లాంటి దాని మీద కొన్ని రియాక్షన్ ఇస్తూ ఉంటారు. రియాక్షన్ ఇస్తూ వీడియోలు చేస్తూ ఉంటారు. కంప్లీట్గా ఆ వీడియోని రోస్ట్ చేసేస్తారు. అట్లాంటి వీడియోలు వీళ్ళు చేస్తూ ఉంటారు. సో దానివల్ల ఫన్ జనరేట్ అవుతుంది. బట్ ఒక లిమిట్ వరకు ఉంటే బాగుంటుంది. బట్ వీళ్ళు చేసే వీడియోస్ ఎంతుంటాయంటే ఆ లిమిట్ క్రాస్ అయిపోతుంటాయి. అట్లాంటి వీడియోనే ఒకటి ఈ మధ్య చేశారు. అది ఎంత లిమిట్ క్రాస్ అయిందంటే ఓవర్ లిమిట్ క్రాస్ అయిపోయారు వాళ్ళు. ఎట్లాంటి వీడియో అంటే అది, ఆ వీడియో వచ్చేసి ఒకసారి మీకు వీడియో పెడతాను చూడండి.
Redeem yourself, bro.
So నేను అక్కడ వరకు లైక్ కొట్టా, నెక్స్ట్ చూడగానే లైక్ తీసేసా.
Like, bro, he went from hi daddy to hi nana.
So video చూశారు కదా. సో ఆ వీడియోలో ఏంటి, ఒక ఫాదరు ఒక డాటర్ ఇద్దరు రిలేషన్ మీద వీళ్ళు వల్గర్గా రియాక్షన్ ఇచ్చారు. ఎట్లాంటి రియాక్షన్ అంటే, ఫాదరు ఇంటికి వచ్చిన తర్వాత బెల్ట్ తీస్తాడు, నిదానంగా స్లో మోషన్లో పాప దగ్గరకు వస్తూ ఉంటాడు. సో దాని మీనింగ్ ఏంటంటే ఆ బెల్ట్ తీసి కొడతాడేమో అనుకుంటుంది పాప, బట్ అట్లా కాకుండా ఆ బెల్ట్ తీసి ఆ బెల్ట్ మీద పాపను కూర్చోబెట్టి ఉయ్యాలు ఊపుదామని చెప్పి ఆ వీడియో యొక్క కాన్సెప్ట్ అది యాక్చువల్. కానీ దీన్ని వాళ్ళు ఎట్లా ఫన్ కోసం ఎట్లా వాడుకున్నారంటే, ఎట్లా రియాక్ట్ అయ్యారంటే దాన్ని వాళ్ళ తల్లి దగ్గరికి వెళ్ళాల్సింది పాప దగ్గరకు వస్తున్నాడు అన్నట్టుగా, అంటే కొంచెం ఇక సెక్సువల్ హరాస్మెంట్ అనమాట. ఇక ఆ చిన్న పిల్లని చూడకున్నా కూడా వాళ్ళు కామెడీ జనరేట్ అవ్వడం కోసం ఈ విధంగా మాట్లాడడం ఎంత దారుణాతి దారుణం అంటే ఒక వీడియోని అంత రోస్ట్ చేయాల్సిన అవసరం లేదు. పనికి ఎవడో నవ్వడం కోసం మీరు ఎవనో జీవితాన్ని తగలబెట్టడం ఏంటి అసలు. అది చూసిన తర్వాత నాకు కూడా సోషల్ మీడియాలో ఏంటి మొత్తం ఇట్లా వైరల్ అయిపోతుంది అని చెప్పి చూస్తే మొత్తం వీడియోలు చూస్తే వస్తూ ఉన్నాయి. సరే ఒకసారి ఏంటి దీని గురించి అని చూస్తే మొత్తం రచ్చరచ్చ జరుగుతుంది సోషల్ మీడియా మొత్తం. ఇట్లాంటి అవలగాలు మొన్న ఒక వీడియో చేసిన, అమ్మాయిల మీద అగత్యాలు ఎట్లా జరుగుతున్నాయి, అత్యాచారాలు ఎట్లా జరుగుతున్నాయి అని చెప్పి ఆ చేసిన ఒక 2 రోజులకే జరుగుతూ ఉంది. కనీసం ఒక 5 డేస్ నుంచో జరుగుతుంది ఇది. సో ఇదే నాకు అర్థం కాలేదు, తర్వాత చూసిన నేను.
సో చేయొచ్చు, కానీ ఇట్లాంటి పనికి మాలిన వీడియోలు మాత్రం చేయొద్దు. ఎందుకంటే ఒక ఫాదరు ఒక తండ్రి కూతురు రిలేషన్ ఎంత గొప్పగా ఉంటాయి, అట్లాంటి దాన్ని తీసుకొని నువ్వు కంప్లీట్ నెగిటివ్గా దాన్ని కన్వర్ట్ చేయడం చాలా రాంగ్ అది. ఈ వీడియో కూడా బయటకు ఎట్లా వచ్చిందంటే హీరో సాయి ధరమ్ తేజ్ ట్వీట్ చేయడం ద్వారా బయటకు వచ్చింది. సో టీఎస్ గవర్నమెంట్ ఏమన్నా రియాక్ట్ అయిపోయి చాలా వరకు యాక్షన్ తీసుకున్నది, వాళ్ళ మీద కేసులు బుక్ అయిపోయినాయి. రీసెంట్గా బెంగళూరు ఉంటే వాడిని అరెస్ట్ చేయడం కూడా జరిగింది ఈరోజే. సో అరెస్ట్ చేసి హైదరాబాద్ తీసుకొచ్చారు. అటువంటి వానికి అట్లాంటి విషయాలు జరగాలి. అసలు అరెస్ట్ చేయడం కాదు, వాడిని మొత్తానికి బయటికి రాకుండా చేయాలి. అట్లాంటివి నెక్స్ట్ ఎవరు చేయకుండా ఉండాలి. మా అటువంటి యూట్యూబర్లు మళ్ళీ అట్లాంటి వల్గర్వి టచ్ చేయాలన్నా కూడా భయపడాలి. ఎందుకంటే ఎవరైనా యూట్యూబర్ యూట్యూబరే కదా, సాటి యూట్యూబర్గా నేను కూడా మాట్లాడుతున్నా. బట్ అట్లాంటి వీడియోలు కాకుండా రకరకాల వీడియోలు చేసుకోవచ్చు, ఏముంది. ఒకటి జనాలు మన వీడియోలు చూసి నవ్వడం కోసం ఎవరినో తక్కువ చేసి ఎవరినో కించపరిచి వాని మీద నువ్వు వీడియో క్రియేట్ చేయడం that is very very wrong, అది ఒప్పుకోవచ్చు. బట్ ఒక లిమిటేషన్ వరకు ఉంటే బాగుంటుంది ఓన్ క్రియేషన్లో కానీ అట్లా. కానీ నువ్వు డైరెక్ట్ ఒక వీడియోని తీసుకుని దాని మీద నీ రియాక్షన్ ఏంట్రా అసలు అది నీ రియాక్షన్స్ ఎవరికి అవసరం? ఒక వీడియోని రోస్ట్ చేయడానికి నువ్వెవడు అసలు? రీసెంట్ టైంలో కొన్ని కల్కి మీద కూడా కొన్ని వేసిండు, నేను చూసిన కొన్ని ఒక్కటి సినిమా గురించి కూడా వేసారు. ఆ వీడియోల తర్వాత చూసిన వాళ్ళు ఏమేమి చేస్తారంటే ఇక దాన్ని కంప్లీట్గా రోస్ట్ చేసి ఇడిచిపెట్టి చేస్తారు. దానివల్ల జనాలు నవ్వచ్చేమో, యూత్ నవ్వచ్చేమో కానీ బట్ వేస్ట్ అది. ఎప్పుడోసారి ఇట్లా రియాక్షన్ అవుతుంది నీకే. సో ఇది ఒక్కడు చేసింది కాదు, నలుగురు చేసిన ఫ్రెండ్స్ అందరూ లైవ్కి వచ్చి మొత్తం ఆ వీడియో రికార్డింగ్ చేసి పెట్టారు. అది తీసేసారు, ఇప్పుడు దాంట్లో లేదు. బట్ ఇట్లాంటివి చేయొద్దు. ఈ రీసెంట్ టైంలో బయట సోషల్ మీడియా కూడా ఎంత దారుణంగా తయారైందంటే ఎవరిని పడితే వాడిని తీసుకొచ్చి మనకి రకరకాలుగా చూపించడం. ఇప్పటికే ఆడపిల్లల మీద ఘోరాతి ఘోరంగా అత్యాచారాలు జరుగుతున్నారంటే ఇటువంటి కాంట్రవర్సీలు, ఇట్లాంటి రియాక్షన్లు అవసరమా? ఇట్లాంటి వేస్ట్ గాళ్ళకి తగిన బుద్ధి చెప్పాలి. అసలు అడ్డమైన సెక్షన్లు అన్నీ పెట్టి వాడిని బయటికి రాకుండా చేయాలి. ఏం చేస్తాం, వస్తే బెయిల్ మీద రావచ్చేమో మేబీ మళ్ళీ, కానీ రాకుండా చేయాలి. గవర్నమెంట్స్ కూడా ఇట్లాంటి యాక్షన్స్ తీసుకోవాలి. చిన్నపిల్లలు రా భయ్, చిన్నపిల్లల మీద కూడా ఇట్లాంటి దారుణాలు చేయొద్దు అసలు. ఎవరైనా కానీ అట్లా ఎంకరేజ్ చేయకండి అసలు. సబ్స్క్రైబర్స్ కూడా చూడాలి ఒకసారి, అడ్డమైన కామెంట్లు పెట్టాలి, కంప్లీట్ ఆ వీడియోని డిస్ట్రాయ్ చేసేయాలి. మీరు కామెంట్ పెడితే కొన్ని ఛానల్ని మీరు అన్లైక్ చేయొచ్చు, అన్సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు, అసలు రికమెండ్ చేసుకోవద్దు, ఈ రికమెండ్ నాకు అవసరం లేదని చెప్పి ఇట్లాంటి కొన్ని ఆప్షన్స్ ఉంటాయి. ఆ ఛానల్ పోయేదాకా చేయొచ్చు, అట్లా చేయొచ్చు మీకు నచ్చకుంటే. బట్ దాన్ని ఎంజాయ్, మనం ఎంజాయ్ ఒక వీడియో చూసి ఎంజాయ్ చేస్తున్నాము అంటే దాని మీద మనకు కూడా కొంచెం రెస్పాన్సిబిలిటీ ఉంటుంది. బట్ ప్రతి ఒక్క వీడియో మనం చూసి ఎంటర్టైన్ అవుతున్నామంటే దాని మీద వాళ్ళకి ఎంత రెస్పాన్సిబిలిటీ ఉంటుందో చూసే వాళ్ళకి మనకు కూడా అంతే రెస్పాన్సిబిలిటీ ఉంటుంది. సో ఇది గుర్తించుకొని ఇట్లాంటి అవలగాలను అసలు ఎంకరేజ్ చేయకండి. యూట్యూబ్కి యూట్యూబర్లకి చెడ్డ పేరు తీసుకురాకండి. మంచి మంచి కంటెంట్లు ఉన్న వీడియోలు చూడండి. ఇంతకన్నా ఫన్ జనరేట్ అయ్యే సినిమాలు, మూవీస్, షార్ట్ ఫిల్మ్స్ కష్టపడి ఇస్తూ ఉంటారు, వాటిని ఎంకరేజ్ చేయండి. ఎందుకంటే ఫిలిం ఇండస్ట్రీలో ఎన్ని సంవత్సరాలు నేను తిరుగుతున్నానో, ప్రజెంట్ నేను ఫోటోగ్రఫీ కూడా చేస్తున్నాను. ఎంత స్ట్రగుల్ అవుతున్నాం బయటకు పోయి అంటే మాకు అర్థమవుతుంది. అది ఈజీగా ఇప్పుడు చేయాలంటే కామెడీ చేయొచ్చు, అడ్డమైన వీడియోలను చేసి వైరల్ అవ్వచ్చు. కానీ ఎందుకు అట్లా ఇష్టం ఉండదు. కొందరికి ఇష్టం ఉంటుంది, ఎప్పుడోసారి రియాక్షన్ కూడా ఇట్లనే ఉంటుంది. సో ఇట్లాంటి దరిద్రులని జన్మలో కూడా మీరు ఎంకరేజ్ చేయకండి. నా నుంచి ఇదే నా రిక్వెస్ట్. బట్ ఈ వీడియో ఎందుకు చేస్తున్నా అంటే కొందరికి చాలామంది తెలియకపోవచ్చు అని చెప్పి నేను కూడా చేయడం జరుగుతుంది. నా ఛానల్ ద్వారా కొందరికి తెలిసే విధంగా ఇట్లాంటి వీడియోలు చేయొద్దు అని చెప్పి కొందరికి అర్థమైపోతుంది. అట్లాంటి వీడియోని కూడా ఎంకరేజ్ అని చెప్పి వీడియో చూసిన తర్వాత మీకు కూడా అర్థమవుతుంది అని చెప్పి వీడియో చేయడం జరుగుతుంది. నాకు ఎక్కడ ఎందుకు బాధ అనిపించింది అంటే అసలు ఒక ఫాదర్ డాటర్ రిలేషన్ ఎంత గుడ్, ఎంత బాగుంటుంది. ఎందుకంటే నేను కూడా ఆస్వాదిస్తున్నా కాబట్టి రీసెంట్ టైంలో నాకు పాప ఉంది. ఏ ఫాదర్ చూసినా ఏ డాటర్ చూసినా ఫీలింగ్ వేరేగా వెళ్ళిపోతుంది. అట్లాంటి వాళ్ళ మీద ఎట్లా వీళ్ళు చేయాల్సి అనుకున్నారో నాకు అర్థం కావట్లేదు. ఆ మనసు ఎట్లా వస్తుందో అర్థం కావట్లేదు. దీనివల్ల వీళ్ళ కుటుంబం చూడు, ఇప్పుడు వీళ్ళు చేసే ఈ అడ్డమైన వీడియోల వల్ల వాళ్ళ కుటుంబం మొత్తం స్ట్రగుల్ అవుతుంది. ఇప్పుడు వాళ్ళ బ్యాక్గ్రౌండ్ కూడా మంచి బ్యాక్గ్రౌండ్ ఉన్నట్టుంది. వాళ్ళ ఫాదరు వాళ్ళు ఎవరో మొత్తం గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉన్నట్టున్నారు. సో రీసెర్చ్ చేయట్లే, ఈయన గురించి ఒకటే చేసిన ఇక వేస్ట్. ఇలాంటి వాళ్ళ గురించి ఎక్కువ ఆలోచించి కూడా వేస్ట్. బట్ ఇట్లాంటి అవాయిడ్ చేయాలి, అవాయిడ్ చేయాలని చేయడం కోసమే ఈ వీడియో చేయడం జరుగుతుంది. బట్ ఎంకరేజ్ చేయండి, మంచి మంచి యూట్యూబర్లని ఎంకరేజ్ చేయండి, ఇట్లాంటి దరిద్రులని ఎంకరేజ్ చేయకండి. Okay, thank you so much. Bye bye.